ప్రపంచంలోనే అతిపెద్ద ఫర్నిచర్ స్టోర్గా గుర్తింపు పొందిన ఐకియా గురించి అందరికీ తెలిసిందే. ఇది స్వీడన్కు చెందిన అతిపెద్ద సంస్థగా గుర్తింపు పొందింది. దీన్ని భారత్లోని పలు నగరాల్లో ఐకియా స్టోర్లను నడుపుతున్న విషయం తెలిసిందే. అలాగే హైదరాబాద్ మహానగరంలో కూడా ఐకియాను స్థాపించడం కోసం దాదాపుగా 12 ఏళ్లుగా కృషి చేయగా చివరికి 2018లో సాధ్యమైంది. ఈ క్రమంలోనే హైదరాబాద్లోని 13 ఎకరాల విస్తీర్ణంలో ఐకియా మాల్ అనేది అందుబాటులోకి వచ్చింది. దీని తర్వాత ముంబై నగరంలో కూడా ఈ ఐకియా స్టోర్ను ప్రారంభించారు. అయితే ఉన్నట్టుండి ఈ ఐకియా సంస్థ మాల్కు సంబంధించి ఓ సంచలన నిర్ణయం తీసుకుంది. అదేంటంటే దేశ ఆర్థిక రాజధాని ముంబై నగరంలో ఇటీవల ఐకియా స్టోర్ అనేది ప్రారంభించిన విషయం తెలిసిందే. అలాగే దేశంలో 2025 నాటికి 25వ స్టోర్గా తెరవడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఐకియా అప్పట్లో ప్రకటించింది. కానీ ఉన్నట్టుండి ఈ సంస్థ ఓ సంచలన నిర్ణయం తీసుకుంది. ముంబైలో తాము ప్రారంభించిన స్టోర్ను ఈ ఏడాది మధ్య నాటికి మూసివేస్తున్నట్లు ప్రకటించింది. అలాగే ఈ స్టోర్ మూసివేతకు గల కారణాలను కూడా వెల్లడించింది. అవేంటంటే ముంబైలోని ఐకియా స్టోర్ మూసివేతకు అక్కడ తక్కువ విస్తీర్ణమే కారణమని పేర్కొంది. కాగా 70,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఐఆర్సిటీ అనే పేరుతో ప్రారంభించిన మాల్ 2022 జూన్లో ఐకియా ప్రారంభించింది. అయితే స్థల విస్తీర్ణత లేకపోవడం వల్లే ఐకియా వస్తువులను కస్టమర్లకు అందించలేకపోయామని, అందుకే ఈ ఏడాది మధ్య నాటికి స్టోర్ని మూసివేస్తామని తాజాగా వెల్లడించింది. అయితే దీనివల్ల భారత్లో ఉన్న సంస్థలకు సంబంధించి ఇతర యూనిట్లపై ఎలాంటి ప్రభావం ఉండదని, మా వినియోగదారులకు అత్యుత్తమ సేవలను అందించడం కొనసాగిస్తామని కంపెనీ గురువారం తెలిపింది. దీంతోపాటు భారత్లో ఐకియాకు ముంబై ఒక కీలకమైన మార్కెట్ అని, ఆ నగరంతో పాటు మహారాష్ట్రలోని ఇతర ప్రాంతాల్లో పెట్టుబడులను కొనసాగిస్తామంటూ కంపెనీ తెలిపింది. అలాగే ఇప్పటికే ఉన్న నవీ ముంబై సైట్ను రిటైల్ డెస్టినేషన్గా మరింత అభివృద్ధి చేయడంతో పాటు పూణేలో కొత్తగా విస్తరించి ఆన్లైన్ ద్వారా మరింత అందుబాటులోకి తెస్తామని చెప్పింది. ఇక మహారాష్ట్రపై మరింత దృష్టి సారించామని పేర్కొంది. అలాగే వర్లీలోని చిన్న స్టోర్తో పాటు నవీ ముంబైలోని 5 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో అతిపెద్ద అవుట్లెట్ని ఐకియా నడుపుతోంది. ప్రస్తుతం ఐకియా సంస్థ హైదరాబాద్, నవీ ముంబై, బెంగళూరులో పెద్ద స్టోర్లు నడపడంతో పాటు ముంబైలో మరో 2 చిన్న స్టోర్లు ఉన్నాయి. అలాగే ఢిల్లీ ఎన్సీఆర్, గురుగ్రామ్లోని ఐకియా యాంకర్ షాపింగ్ సెంటర్ను ప్రారంభించనుంది. ఇక ముంబైలో ఆర్సిటీ స్టోర్ మూసివేత వల్ల ప్రభావితమైన సిబ్బందికి ఇతర మార్కెట్లలో అవకాశాలు కల్పిస్తామని స్పష్టం చేసింది. మరి త్వరలో ముంబైలోని ఐకియా స్టోర్ మూసివేయడంపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.